హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Ashadam offer sale కొత్త సారీస్ వచ్చినాయి. Apple company sarees, colour combination and designs చాలా బాగున్నాయి. అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఈ శారీ చూడండి, sky blue colour sari, same ఇలా ఫోటోలాగా వస్తుంది. ఈ శారీ చూడండి, బ్లాక్ కాంబినేషన్తో వచ్చింది, ఇలా వస్తుంది శారీ. ఈ శారీ చూడండి, రెడ్ కలర్ శారీ. ఈ శారీ చూడండి, గ్రీన్ కలర్ శారీ. ఇది చూడండి చాలా బాగుంది, snuff colour, light snuff colour sari. Saris open చేసి చూపిస్తాను చూడండి. చూడండి శారీ ఎంత బాగుందో, లైట్ గ్రీన్ కలర్ శారీ ఇది. వైట్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా వచ్చింది చూడండి. డిజైన్ చాలా బాగా ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి శారీ బార్డర్ వచ్చి గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. డిజైన్ చూడండి ఇలా ఉంది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. క్వాలిటీ యాపిల్ కంపెనీ మాట, తిరిగి చూసుకోవక్కర్లేదు, చాలా బాగుంటుంది. శారీ లుకింగ్ వైజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి. సేమ్ ఇలా వస్తుంది శారీ. కట్టుకున్నట్లయితే లుకింగ్ వైజ్ చాలా బాగుంటాయి ఇవి, అఫీషియల్ లుకింగ్ వస్తుంది. వీడియో లాస్ట్ దాకా చూడండి, కాస్ట్ చెప్తాను, చాలా రీజనబుల్ కాస్ట్ ఆఫర్ సేల్లోని. చూడండి ఈ శారీ చూడండి, లైట్ స్నఫ్ కలర్ మీద చూడండి డిజైన్ ఎంత బాగా వచ్చిందో. లైట్ గోల్డ్ కలరు బార్డర్ వచ్చి పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. చూడండి శారీ చాలా బాగుంది, కట్టుకున్నట్లయితే లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ శారీ లుకింగ్ వైజ్ చూడండి, కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇవి చాలా కట్టుకున్నట్లయితే అఫీషియల్ లుకింగ్ వస్తుందండి, చాలా బాగుంటాయి. ఇవి పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి ఈ శారీ చూడండి, చాలా బాగుంది. ఈ కమ్మ కలర్ కాంబినేషను, బార్డర్ వచ్చి రెడ్ కలరు గోల్డ్ ఫినిషింగ్తో ఇచ్చారు. ఇది బార్డరు. శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది, కింద బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. అసలు క్వాలిటీ అయితే number one quality, Apple company sarees చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి శారీ లుకింగ్ వైజ్ ఇలా వస్తుంది.
इज्जत को ठेस पहुंचाया।
బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి. ఇది చూడండి, గ్రే కలర్ శారీ. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. Black colour border and gold colour ఫినిషింగ్తో ఇచ్చారు చూడండి. గ్రే కలర్ శారీ ఇది కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ కాంబినేషన్ చాలా రేర్గా వస్తుంది ఇది. చూడండి, బ్లాక్ మీద గోల్డ్ కలరు బార్డర్ అన్నమాట. శారీ మొత్తం ఇలా ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. వెయిట్ కూడా అసలు వెయిట్ కూడా లేవు, ఫ్యాన్సీ టైప్లో ఉంటాయి కట్టుకున్నట్లయితే చాలా బాగుంటాయి. చూడండి, గ్రే కలర్ మీద బ్లాక్ కలర్ కాంబినేషన్, బ్లాక్ మీద గోల్డ్ కలర్ అన్నమాట బార్డరు. చూడండి చాలా బాగుంది. ఈ శారీ లుకింగ్ వేసి కట్టుకున్నట్లయితే చూడండి ఇలా ఉంటుంది, చాలా బాగుంది. కట్టుకున్నట్లయితే లుకింగ్ చాలా బాగుంటుంది. Apple company sari అన్నమాట. ఈ శారీ చూడండి, లక్స్ గ్రీన్ కలర్ శారీ అన్నమాట. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి blue colour border and gold colour బార్డర్తో ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైను, కింద బార్డర్ వచ్చి ఇలా ఇస్తారు. లుకింగ్ వేస్ చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. ఈ శారీ చూడండి ఇలా ఉంటుంది కట్టుకున్నట్లయితే. బార్డర్ కలరు బ్లౌజ్ ఇచ్చారనమాట. స్టిచ్చింగ్ మనం హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, ఫుల్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు. డిజైన్ కూడా ఇచ్చారు. చూశారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఆషాడం ఆఫర్ సేల్లోని ఈ శారీస్ వచ్చి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. చాలా రీజనబుల్ కాస్ట్కే మీకు లభిస్తాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.